మహాగణాధిపతి ఏ నమ ఓం గంగ్ గంగ్ గణపతి ఇప్పుడు రాబోయే ఉగాది మార్చి ముప్పయో తారీఖు సర్వాధి సర్వ నామ సంవత్సరం సర్వ సర్వావసు నామ సంవత్సరం రాబోయే మార్చి ముప్పైవ తారీఖు ఉగాది రాబోతోంది కాబట్టి ఆ ఉగాదిని ఆ ఉగాది నాడే మీనరాశిలో షష్టగ్రహ కూటం ఏర్పడుతోంది ఆ షష్టగ్రహ కూటం వల్ల వచ్చే విపత్తులు రకరకాలుగా ఉన్నాయి ఏ రకంగా అంటే అన్ని రాసులకి ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఇప్పుడు ఆ షష్టగ్రహతో కోసం రాశిలో ఏర్పడడం వల్ల ఏ ఏ రాశులకు ఇబ్బందులు ఉన్నాయి రాజకీయ పరంగా ఎలా ఉంది దేశకాల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అండి ఈ వేళకి జరుగుతున్న పరిణామాలు ఈ సష్టగ్రహ కూడా దేశ అరిష్టాలు ఎక్కువ ఉంటాయి యాక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి సునామీలు ఎక్కువ ఉంటాయి ప్రజల్లో ప్రజల నమ్మకాలను అయినా బ్రతకైపోతుంది రాజకీయ నాయకులు విపరీతమైన ప్రాబ్లమ్ సినిమా వాళ్ళకి విపరీతమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అలాగని ఎవరు ఏ దేవుణ్ణి ఏ రకంగా కొలిస్తే ఈ షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ పోవడానికి రెమెడీలు ఏం చేసుకోవాలంటే వారహి దేవిని హోమం చేసుకోవడం వల్ల కానీ రాజస్య యాగం చేసుకోవడం వల్ల కానీ ఏ అమ్మవారికైనా అయినా గాయ గాయత్రి హోమం చేయించుకోవడం వల్ల కానీ వాళ్ళకి కొంచెం మనశ్శాంతి రావడం కానీ ఆరారోగ్యాలతో ఉండడం కానీ విపరీతంగా ఇప్పుడు ఈ రాబోయే కాలం మార్చి ముప్పై పాల్గొన మాసం చైత్రమాస అమావాస్య నుంచి రాబోయే ఉగాది పండగ చాలా ఘోరాతి ఘోరంగా ఉంది దీన్ని బట్టి ఎవరు ఏ ఏ రకంగా ఏ విధుల్లో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ సినిమా వాళ్ళకు కానీ విపరీతమైన ఇబ్బందులు వస్తాయి ఇది ఆలోచించుకుని ప్రతి ఒక్కళ్ళు దైవ దైవ దైవికంగా అన్ని రకాలుగా పూజలు చేయించడం కానీ అనేక రకాల గుహమాలు చేయించుకోవడం వల్ల కానీ విధి విధానాలు పాటించడంలో ఏ ఇబ్బందులు రాకుండా చేసుకోవాలంటే ఒకటే మార్గం అయ్యా మేషరాశి వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ షష్టగ్రహ కుంభం అలాగే వృషభ రాశికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి పోతే మిథున రాశికి చాలా టాపుగా ఉంది తులారాశికి అలాగే తులారాశికి సూపరు కన్య సింహరాశి వాళ్ళకి టాపు అలాగే చెప్పుకుంటూ పోతుంటే ఇప్పుడు ఎలాగో షష్ఠగ్రహ కుంభం కూ కూటమి మార్చి ముప్పై తారీఖు నాడు వచ్చే ఉగాది పండుగ నాడే ఈ విధి ధానాల్లో ఫస్ట్ చెప్పవలసింది ఏంటంటే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది తుల రాశి వాళ్ళకి చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది అలాగే కన్యా రాశి కూడా పర్వాలేదు ఈ రాశులు మిగతా కుంభరాశికి బాగోలేదు మీన రాశి బాగలేదు మకర రాశి కూడా చాలా బాగుంది ఈ సషగ్రహ కూటం వల్ల దేశంలో ఏ ఏ విధా విధానాలు ఏ పరిస్థితులు అడ్డం తిరుగుతాయా అంటే రకరకాలుగా ఏ వ్యక్తి ఏ వ్యక్తిత్వం చూసినా మనస్ఫర్ధలు ఎక్కువ అవుతాయి కుటుంబ కలహాలు ఎక్కువ అవుతూ ఉంటాయి జాగ్రత్తలు పాటిస్తూ ఏ ఏ విధంగా మనం ప్రవర్తించాలో ఎవరితోటి ఎంతంత జాగ్రత్తలు తీసుకోవాలో ఏ విధానంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి ఆ ముందుకు వెళ్ళేటప్పుడు ఎవరితో పరిచయాలు ఎక్కువ పెట్టుకోవాలి పెట్టుకోకూడదు పోతే ఇప్పుడు రాజకీయంగా విపత్తులు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి ఈ షష్టగ్రాహ్కూట రాజకీయంగా తెలుగు రాష్ట్రాల్లో విపత్తులు వస్తున్నాయి మూ ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే తారమారవడానికి కొంతమందిలో కొంతమంది మంత్రులు మారే ఛాన్సెస్ తెలంగాణలో కనపడుతున్నాయి ప్ర ప్రభుత్వ పరంగా చూస్తుంటే ఎక్కడ చూసినా అరాచకాలే కానీ మామూలుగా పరిపాలనా విధానం ఏ స్టేట్ లో జరగట్లేదు ఆ విధానం ఏంటంటే ప్రజలకు అందుబాటులోగా లేకుండా ఉంది ఈవేళ ప్రజలకు అందుబాటులో లేకుండా నాయకుల పరిపాలన ఎంత వాళ్ళు స్వార్థానికే చేస్తున్నారు కానీ మనస్ఫూర్తిగా మనకు దగ్గర ఉండి మనకు ఓటు వేసేది ప్రజల్ని మనం ఆదుకోవాలనే ఆలోచన ఎక్కడ సంక్షేమ పథకాలు లేవు రెండు రాష్ట్రాల్లో ఏ రకమైన విధి విధానాలు ప్రజలకు అందుబాటులో నాయకులు లేరు ఈ విధంగా జరుగుతోంది కాబట్టి రాబోయే ఉగాది పర్యంతం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి కొంతమందికి ఏలినాడు సేన ఏర్పడుతోంది ఏప్రిల్ పదిహేడో తారీఖు మేషరాశి వాళ్ళకి ఏలినాడు స్టార్ట్ అవుతోంది అలాగే ఇప్పుడు కుంభరాశికి వెళ్ళిన శని ఆల్రెడీ రన్నింగ్లో ఉంది మీనరాశికి రన్నింగ్లో ఉంది అలాగే పోతే ఇంకా సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అవుతుంది అలాగే ధనుసు రాశి వాళ్ళకి అర్థాష్టమ శని స్టార్ట్ అవుతుంది ఈ వీళ్ళందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏ ఏ విధానాలుగా ప్రవర్తించాలంటే ఫస్ట్ ఫస్ట్ మేషరాశి వారు అతి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాగంటే ఎంతోసేపు ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్ళడం వాళ్ళ అక్కడికి వెళ్ళి ప్రదక్షణాలు చేసుకోవడం హనుమంతుడు తామలపాకు పూజ చేయించడం వడమాల వేయడం నవగ్రహాల ప్రదక్షిణాలు చేయడం దానివల్ల ఉత్తమైన ఫలితాలు వస్తాయని వారికి శని కంట్రోల్లో ఉంటాడని ఎన్నో రకాలుగా ఆ దైవ నిర్ణయం చేస్తుంది కాబట్టి అందరూ మేషరాశిలో ఏ జాగ్రత్తలు యాక్సిడెంట్లు ఉంటాయి ఉద్యోగాలు ఇబ్బందులు పడతారు ఫ్యామిలీలో ఇబ్బందులు పడతారు ఇవన్నీ ఆలోచించుకుంటూ తగు నిర్ణయం తీసుకుంటూ దైవన్న ఎంతసేపు దైవభక్తి శివాలయంకి వెళ్ళడం ప్రతి సోమవారం ప్రతి శనివారం హనుమంతుడి దర్శనం నవగ్రహాలు దర్శనం చేసుకోండి అన్ని రంగాల్లో అన్ని విధాల మీరు సక్సెస్ అవుతారు అలాగే వృషభ రాశికి రేపు ఏప్రిల్ పదిహేడు నుంచి అన్ని బాగున్నాయి ఇకపోతే మిథున రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి ఉగాది పర్యంతం వచ్చే ఉగాది అంత వరకు ఏప్రిల్ ఇరవై ఆరు వరకు మళ్ళా ఇరవై ఆరు పంతొమ్మిది ఇరవై ఆరో సంవత్సరం దాకా ఇరవై ఐదు నుంచి చాలా అనుకూలమైన పరిస్థితులు మిథున రాశికి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి దానివల్ల అనేక రకాలు వాళ్ళు భూమి కొనవచ్చు ఇంట్లో ఉంటే వివాహం కాని వాళ్ళకి వివాహము ఉద్యోగాలు ఉద్యోగం స్థలం లేని వాళ్ళకి స్థలం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇన్ని రకాలుగా వారికి మిథున రాశికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నాయి అలాగే ఇక పోతే కర్కాటక రాశికి ఏప్రిల్ పదిహేడు నుంచి అష్టమ శ్రీ వెళ్ళిపోతా ఉంది అష్టమ శ్రేణి వల్ల కర్కాటక రాశి వాళ్ళకు కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు పూర్తిగా కాదు మిశ్రమ ఫలితాలు వాళ్ళు అనుకున్నట్టుగా చదువులో కానీ ఇప్పుడు మాకు సక్సెస్ చదువులో సక్సెస్ అవ్వడం కానీ ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి డబ్బులు రావడం కానీ అప్పిచ్చిన చోట తిరిగి రావడం రావడం కానీ వీళ్ళకి రావాల్సింది ఏమూలన్నా ధనం రావడం కానీ ఇల్లు స్థలాలు కొనడం అనేది ఆప్ ఏప్రిల్ నుంచి వీళ్ళకు కూడా అనుకూలమైన పరిస్థితులు వస్తున్నాయి అలాగే సింహరాశికి చాలా అనుకూలంగా ఉంది కాకపోతే సింహరాశి వాళ్ళకి ఏప్రిల్ పదిహేడు అష్టమ శని ప్రారంభం వలన చిన్న చింతగా ఇబ్బందులు ఉంటాయి మిశ్రమ ఫలితాలు అని మరీ భయపడవలసిన అవసరం లేదు వారు కూడా ప్రతి శనివారం హనుమంతుడు దర్శనం చేసుకోవడం వారికి అక్కడ నువ్వులు నల్ల నువ్వులు నా నూనె ఆ శనేశ్వరుడికి ప్రతి శనివారం ఇలా చేసుకోవడం వలన ఫలితం దక్కడం ఆంజనేయ వడమాల వేయడం వాళ్ళకు కూడా హనుమంతుడి కటాక్షించి వాళ్ళకు కూడా మంచి ఇబ్బందులు లేకుండా చూస్తాడని చెప్పడానికి ఉంది అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా ఏప్రిల్ పదిహేడు నుంచి చక్కటి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇంకపోతే తులారాశి టాప్ పొజిషన్లో ఉన్నారు తులారాశి వారికి ఏ రకంగా చూసినా అన్ని విధాలు అన్ని రంగాల్లో ఇప్పటిదాకా పడ్డ బాధలు కానీ శారీరక శ్రమ కానీ ఫైనాన్షియల్ సమస్య కానీ ఎలా ఉన్నప్పటికీ వారికి అన్ని విధాల ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఇబ్బందులను తొలగిపోవడం శారీరకంగా ఇబ్బందులు పడుతున్న తులారాశి వారికి ఆయురారోగ్యాలు ఇవ్వడం ఫైనాన్షియల్గా ఎదుగుదల ఉద్యోగంలో మంచి పేరు బిజినెస్ చేస్తే బిజినెస్లో లాభాలు ఇన్ని రకాలుగా వారికి చాలా బాగుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే తుల మగ వృక్షకి రాశి వారికి కూడా అష్టమశిని వెళ్ళిపోతుంది ఏప్రిల్ పదిహేడు నుంచి వృచ్చిక రాశికి కూడా ఏప్రిల్ పదిహేడు నుంచి అంటే రాబోయే కాలం వారికి కూడా ఇళ్లలో శుభకార్యాలు జరగడం వారికి ఏదైనా ఫైనాన్షియల్ ఇబ్బందులు కానీ అనారోగ్య ఇబ్బందులు కానీ ఉంటే కనుక వారికి అన్ని విధాల ఆ భగవంతుడు తోడ్పడతాడు రాబోయే కాలం వృచ్చిక రాశికి కూడా చాలా బాగుంది ఇకపోతే ధనుసు రాశికి శని స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ పదిహేడు అయినప్పటికీ ఆ శని వల్ల శనివారాలు హనుమంతుడిని నమ్ముకోండి శనేశ్వరుడు అవగ్రహాలు పూజ చేయించుకోండి దానివల్ల కూడా మీకు అంత ఇబ్బంది పెట్టడు ధనం బాగుంటుంది ఉద్యోగపరంగా బాగుంటారు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటే కూడా సక్సెస్ అవుతారు ధనుసు వాళ్ళు వాళ్ళకు కూడా వరద తగ్గడం ఇప్పటిదాకా పడ్డ బాధలకి ఆ భగవంతుడు అన్ని విధాలా అనుగ్రహిస్తాడని చెప్పడానికి వీలుగా ఉంది పోతే ధనుసు వాళ్ళకి రాబోయే కాలంలో చాలా చాలా ఇప్పటిదాకా ఆగిపోయిన పనులు కానీ ఇబ్బందులు కానీ ఏమున్నప్పటికీ తొలగి హనుమంతుడు దైవల్ అన్ని విధాల బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే మకర రాశికి మకర రాశి కూడా ఏలినాడు శని ఎండ అయిపోయింది ఏప్రిల్ పదిహేడో తారీఖు మకర రాశికి ఏలినాడు శని ఎండ అయింది కాబట్టి వారి కూడా బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్ళడం ఇప్పటిదాకా పడ్డ బాధలకి ఆరోగ్య అనారోగ్య పరంగా కానీ ఫైనాన్షియల్ ప్రకారంగా కానీ ఏ రకంగా చూసినా వారికి అష్టైశ్వర్యాలు పట్టడం ఇల్లు లేని వారికి ఇల్లు పెళ్లి లేని వారికి పెళ్లి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇన్ని రకాలు ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి వాళ్ళకు కూడా రాజయోగం పడుతోంది అలాగే కుంభరాశి కుంభరాశి వాళ్ళకి కొంచెం శని ఇబ్బంది ఈ ఒక్క ఏడాది తర్వాత వాళ్ళకు కూడా ఈ సంవత్సరం కూడా ఇబ్బందులు ఉన్నాయి కుంభరాశి వాళ్ళకి దానికి వాళ్ళు శనేశ్వరులు బాగా కొలవాలి ఆంజనేయ స్వామిని బాగా వేడు చేసుకోవాలి హనుమంతుడు వడమాల కానీ తామలపాకులతో అర్చన కానీ సింధూరం ఆయనకి ఇవ్వడం కానీ ఎంతో జరగడం జరుగుతుంది అలాగే ప్రతి శనివారం వీళ్ళు చక్కగా శని త్రయదశి వచ్చినప్పుడు కానీ శనివారం కానీ హనుమంతుడు గుడికి వెళ్ళడం నవగ్రహ ప్రదక్షణం చేయడం అక్కడ తైలాభిశాఖని చేయించుకోవడం వల్ల కుంభరాశి కూడా కొంచెం మార్పులు మిశ్రం ఫలితాలు ఇకపోతే మీనరాశి లాస్ట్ రాశి మీనరాశి ఆ మీనరాశి వాళ్ళకి శని బాగా ఎక్కువగా ఉంది చాలా ఇబ్బందులు ఉన్నాయి అందులోనే మీనరాశిలోనే రాహువు ఆ రాహువులోనే షష్టగ్రహ కూటం ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళు కొంచెం కంట్రోల్ గా ఉంటూ దైవ బలం ఎంతసేపు దేవుడు దేవుడు శనేశ్వరుని చక్కగా కొలవడం ఆంజనేయ స్వామిని కొలవడం శివపారుతులు కొలవడం వలన మీనరాశి వాళ్ళకి కొంచెం కంట్రోల్ అవ్వదు అయినప్పటికీ అతి జాగ్రత్తలు తీసుకోక తప్పదు అందుకు ఈ పన్నెండు రాశుల వాళ్ళు షష్టగ్రహ కూటంలో పడుతున్న బాధలకి అనేక రకాలుగా దయ దైవాల అందరూ బాగుండాలని నూతన సంవత్సరం విశ్వావసనామ సంవత్సరం రాబోయే సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు ఉగాది పండగ అన్ని విధాల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను ఇకపోతే రాశి వారికి కన్య రాశి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం ఆరు అవమానం ఆరు వీరికి కన్యా రాశి వాళ్ళు కూడా రేపు ఏప్రిల్ పదిహేడవ తారీఖు నుంచి మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి ఎందుకంటే ఇప్పటిదాకా చాలా వాళ్ళు కూడా అష్టమశేనితో బాధపడ్డారు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు ఫ్యామిలీ పరంగా కానీ భార్యాభర్తలు క్రాషెస్ క్రాషస్ కానీ పిల్లల వల్ల కానీ ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగంలో కానీ చాలా ట్రపుల్స్ తెచ్చుకున్నారు వ్యాపారాలు నష్టపోయి ఇక్కడి నుంచి రాబోయే కాలంలో ఈ కన్యరాశి వాళ్ళకి అధిపతి ఎవరయ్యా అంటే బుధుడు వినాయకుడు చక్కటి ఫలితాలు ఇస్తాడు ఆ వినాయకుడు అని కన్యరాశి వాళ్ళు ఎప్పుడు వినాయకుని బాగా ఆరాధించండి వినాయకుడు అధిపతి ఉన్న వాళ్ళు చక్కటి ఫలితాలు అంటే ప్రతి బుధవారం వినాయకుడి గరిక బెల్లం ఏదో గుడికి వెళ్ళి అక్కడిచ్చి మీ నామగోత్రాలతో చక్కగా అర్చన చేయించుకోండి చక్కని ఫలితాలు ఇస్తాయి వీళ్ళు చిటికిన వేలికి పచ్చ పెట్టుకోవాలి ఆ పచ్చధారణ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఇంకా ఇంకా వృద్ధులోకి వస్తారు ఎందుకంటే షష్టగ్రహ పూట ఎఫెక్ట్ కూడా ఉంది మార్చి ముప్పై ఐదు నుంచి వచ్చే ఏప్రిల్ ఇరవై ఆరు ఏప్రిల్ దాకా షష్ఠగ్రహ పూట ఈ ఇందుల్లో కూడా కొన్ని కొన్ని స్వల్ప ఇబ్బందులు ఉంటాయి దానికి అంతసేపు దైవారాధన ఇంకా పోతే వ్యక్తిగత జాతకానికి వెళ్ళండి వ్యక్తిగత జాతకానికి వెళ్ళడం వల్ల అష్టానక్షత్రం కన్యారాశి కానీ ఉత్తరా నక్షత్రం కన్యా రాశి వాళ్ళు కానీ అతి జా కొంచెం మంచి రోజులు రావడానికి ఏప్రిల్ పదిహేడో తారీఖున చాలా రాజయోగం పడుతుంది అలా అని చెప్పి దైవికంగా ఎంతసేపు గణపతి ఆరాధన చిటికిని వెళ్ళి పచ్చ పెట్టుకోండి దీనివల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఎంతసేపు దైవారాధన ఫస్ట్ మనం ఏ పని చేతనా దైవారాధన ఆ దైవారాధన నుంచి ఆయుధం కోట్లేదు ఎంతసేపు మీకు అధిపతి గణపతి ఆ గణపతి మునుకోలే ఏ రాష్ట్ర అధిపతికి అధిపతో ఏ నక్షత్రానికి అధిపతావు ఆ దైవాన్ని కొలబండి ఇంట్లో ఇబ్బంది పోతే విడిపోయిన వాళ్ళు ఇప్పటిదాకా వివాహ విషయంలో భార్య భర్తల కళాశాల వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా ఆఖరి కోర్టు కేసుల్లో నగ్గడం వల్ల వాళ్ళ సంసార జీవితం పునఃప్రారంభం అవ్వడం వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం కూడా జరుగుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది పోతే వాళ్ళకి అనేక రకాలుగా చెప్పాలంటే బిజినెస్ పికప్ అవ్వడం సొంతంగా పెట్టిన బిజినెస్లో ఏదైనా మెడిసిన్లో కానీ లేకపోతే వేరే వేరే వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు చక్కటి ఫలితాలు రావడానికి ఆస్కారం కనపడతాం ఆడైనా మగైనా రాబోయే కాలం ఏప్రిల్ పదిహేడు నుంచి వీళ్ళకి ఈ ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది అయినప్పటికీ దైవరాధన బలాన్ని చూపించండి చక్కగా చేసుకోండి అర్థం చేసుకుని చెప్పినవి మరీ మరీ కొంచెం శ్రద్ధగా విని మీరు అర్థం చేసుకోండి దాన్ని బట్టి చక్కటి ఫలితాలు పొందడానికి ఇల్లు లేని వాడికి ఇల్లు స్థలం లేని వాళ్ళ లేదా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి ఉద్యోగంలో లేని వారికి సస్పెండ్ అయిన వాళ్ళకి మళ్ళీ రిపెక్ట్ అయ్యి ఉద్యోగం రావడానికి కొత్త ప్రయత్నాలు ప్రభుత్వ ఉద్యోగాలు ట్రై చేసే వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి కానీ అనేక రకాల ఉపయోగపడటానికి రాబోయే ఏప్రిల్ పదిహేడు నుంచి మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి చక్కటి ఫలితాలు పొందండి ఆనందంగా ఉండండి విశ్వావసనామ సంవత్సరం రాబోయే కాలం దేశ అరిష్టాలు ఉన్నాయి విపరీతంగా దాన్ని మనం పక్కన పెట్టి మన వ్యక్తిగతంగా మనం చక్కగా దైవారాధన చేసుకోండి అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే మార్చి ముప్పై తారీఖు విశ్వాదనామ సంవత్సరం ఉగాది పండగ స్టార్ట్ అవుతోంది ఇకపోతే రాశి ఫలాల్లో వస్తులోకి ద్వాదశ రాసులు వారికి ఏ ఏ రాశికి ఏ ఏ రకంగా ఉంది ఏ రాజపూజ్యం ఏంటి అవమానాలు చెప్పబడుతున్నాయి ఇక్కడ మేషరాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం ఏడు మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలు ఏను నాశన స్టార్ట్ అవుతోంది వారికి వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా దైవాన్ని బాగా నమ్ముకుంటూ ఆంజనేయ స్వామిని బాగా నమ్ముకుంటూ అలాగే కాలభైరవుడిని బాగా చేసుకుంటూ కాలభైరవుడిని చేసుకోవడం మేధా దక్షిణామూర్తికి చేసుకోవడం వల్ల కూడా వీరికి ఎన్నో రకాలుగా ఈ మేషరాశి వారికి ఏను నాడుసలో కనపడే ఏమిటయా అంటే ఎక్కువ యాక్సిడెంట్లు ఎక్కువ కనపడుతుంటాయి అంటే సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త ఆ సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు వెనకాలనే కూర్చోండి లేదు కారు డ్రైవింగ్ వస్తే వెనకాలనే కూర్చోండి అతి జాగ్రత్తలు పాటిస్తూ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించాలి అలాగే అనారోగ్య సమస్యలు కూడా కనపడుతున్నాయి వారు ఎంతోసేపు అంటే ఇక్కడ విధి విధానాలు వ్యక్తి వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా చెప్పాలి వ్యక్తిగత జాతకంలో అక్కడ ఏ బుధ మహాదశో చక్కగా చంద్రమహాదశ లేకపోతే శుక్ర మహాదశో నడుస్తున్న వాళ్ళకి ఇబ్బందులు తక్కువ ఉంటాయని చెప్పాలి అలాగే ఏ రావు మహాదశో కుజు మహాదశ చంద్రమహాదశ జరుగుతున్న వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి అని చెప్పడానికి ఏదైనా ఉన్నప్పటికీ వీళ్ళకి ఏది ముప్పై మార్చి ముప్పై ఉగాది నుంచి మళ్ళా జాగ్రత్తలు బాగా పాటించాలి ఇంట్లో సమస్యలు ఉంటాయి బయట సమస్యలుంటే వ్యాపార సంస్థల వాళ్ళకి కొంచెం డల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేయ ఉద్యోగస్తులకి ఆఫీసుల్లో సమస్యలు ఎక్కువ ఉంటాయి అలాగే ఏది చూసినప్పటికీ ఏది చెప్పినప్పటికీ దైవ నిర్ణయాన్ని బట్టి దైవ కార్యాలు ఎంతసేపు మేషరాశికి అధిపత్య సుబ్రహ్మణ్యేశ్వరుడు అలాగే కేతుడు ఆ వినాయకుడిని సుబ్రహ్మణ్యేశ్వరుడిని బాగా ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు పొందుతూ శనేశ్వరుడు ప్రతి శనివారం మహా ప్రతి శని త్రయోదశికి తైలాభిషేకాలు చేయించుకోండి ఆంధ్రాలో ఎక్కడెక్కడయ్యా ఈ శనేశ్వరి దేవాలయాలు ప్రసిద్ధి అంటే ఆంధ్రాలో మనకి రావులపాలెం దగ్గర మందపల్లి అనే గ్రామంలో చక్కటి ఫలితాలు ఇవ్వడానికి శనిత్రయోదశ నాడు చేసుకోవడానికి వీళ్ళకి చక్కటి ఫలితాలు ఇస్తే మందపల్లి రావులపాలెం గ్రామంలో అలాగే ఇంకా పోతే శని సింగనాపూర్ అక్కడికి వెళ్ళడం ప్రతి శనిత్రయదశకి శని సింగనాపూర్ వెళ్ళడం అక్కడ మేషరాజు వాళ్ళు శైలాభిషేకం చేయించుకోవడం కానీ శ్రీనేశ్వరుని ఆరాధించడం కానీ హనుమంతుడు దర్శనం చేసుకోవడం సింధూరం పెట్టుకోవడం దానివల్ల ఎన్నో రకాల ఉపయోగం ఉన్నాయి ఈ మేషరాశి వాళ్ళు అతి జాగ్రత్తలు వ్యాపార ఇబ్బందులు వస్తూ ఉంటాయి దర్శన బట్టి వ్యక్తిగత జాతకం వేరు రాశి ఫలం వేరు అని మన్నవించుకుంటూ చెప్తున్నాను అర్థం చేసుకోండి రాశి ఫలితాలు వేరు వ్యక్తిగత జాతకం వేరు చాలా మంది ఈ మధ్య ఫోన్లు చేసి అడుగుతున్నారు ఏమంటే మేషరాశులు కాపాడండి అలా చెప్పకూడదు రాశి ఫలితం వేరు వ్యక్తిగత జాతకం వేరు మేషరాశి వాళ్ళందరికీ మొత్తం అందరూ కొన్ని లక్షల మంది ఉంటారు అందరు మేషరాశి వాళ్ళు బాగోలేదని చెప్పడంకుండదు బాగుందని చెప్పడం అప్పుడు వ్యక్తిగత జాతకంలో రాశి ప్రకారంగా ఇక్కడ ఏలు నడిచది వ్యక్తిగతంగా అక్కడ దశ ఏ పురుగ మహాదశ శుక్రమహాదశ జరుగుతున్నప్పుడు వీళ్ళకి కొంచెం సగం ఫలితాలు మంచి ఫలితాలు జరుగుతాయని చెప్పడానికి ఆచగారం ఉంటుంది అలాగే వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజి ఒకటే ఒకటి అవమానం మూడు వీరికి ఎలా ఉంటుందయ్యా అంటే రేపు రాబోయే కాలం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి కొన్ని విధాల్లో వీళ్ళకి కొన్ని కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉంటాయి వాళ్ళకు కూడా అదృష్టం పట్టబోతోంది ఏ రకంగా అయ్యా అంటే శుక్రుడు అధిపతి వాళ్ళకు వృషభ రాశి వాళ్ళకి అలా చెప్పడానికి రోహిణి నక్షత్రం వాళ్ళకి నాలుగు పాదాలకి చక్కటి ఫలితాలు ఇస్తాయి